ఇప్పుడు సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. YCP నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నెక్స్ట్ నేనే అంటూ ప్రెస్ మీట్ పెట్టి మరీ మొత్తం చెప్పేసినంత పని చేశారు. తనను అరెస్ట్ చేయాలంటూ పోలీసులను రిక్వెస్ట్ చేశారు. అన్యాయంగా పెట్టే కేసులకు శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానంటూ సంకేతాలిచ్చారు. ఎన్నికల సమయంలో డబ్బుల తరలింపు కేసులు పెట్టబోతున్నారని, తన గన్మెన్ను బెదిరించి సాక్ష్యం రాయించి తనను ఇరికించబోతున్నారని చెవిరెడ్డి జోస్యం చెప్పారు. లిక్కర్ స్కామ్ కేసులోనూ తనను నిందితుడిగా చేర్చాలని చూస్తున్నారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గగ్గోలు పెట్టారు. ఈ నేపథ్యంలో త్వరలోనే లిక్కర్ స్కామ్ సొమ్ము రూటింగ్ వివరాలు బయటికి వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ లైవ్ లో అందిస్తారు. రవివర్మ, చెప్పండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే నెక్స్ట్ నేనే అంటే నన్నే టార్గెట్ చేయబోతున్నారని ఆయన ముందే ఇలా చెప్పేస్తున్నారు. మరి దీనికి గల కారణాలేంటి? నిజంగానే ఆయనే నెక్స్ట్ టార్గెటా?
ఎస్ దుర్గా, నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తాను నెక్స్ట్ సిట్టు విచారించేది తననే విచారిస్తుంది, తన మీదే చర్యలు చేపడుతుందని చెప్పేసి బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి తన జరగబోయే విధానాన్ని బయటపెట్టారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి మద్యం కుంభకోణం విషయంలో రాజకసిరెడ్డితో అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఉన్న సత్సంబంధాల మీద సిట్టు విచారణ అయితే కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే గత 5 రోజుల క్రితం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర గన్మ్యాన్గా పనిచేసినటువంటి గిరిని అదుపులోకి తీసుకుని పోలీసులు క్షుణ్ణంగా విచారించారు. 2024 ఏప్రిల్ మార్చి ఎండింగ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఒక దాదాపు 8 కోట్ల బల్క్గా నగదు ఎన్నికల సమయంలో అధికారులు సీజ్ చేశారు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తూ ఉంది, ఎవరు తీసుకొస్తున్నారు, ఏంటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిందా కాదా అనే విధంగా ఎన్నికల సిట్ అధికారులు అయితే గన్మ్యాన్ గిరిని తీసుకుని విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దాదాపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 8 కోట్లు అని చెప్పారు, కానీ అక్కడ 250 కోట్లు 500 కోట్లు పైగా ఆ నగదు సీజ్ చేశారని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే సిట్ అధికారులు విచారణ అయితే కొనసాగుతూ ఉంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఈ డబ్బు ఎవరిది, ఏంటి అనే దాని మీద అయితే సిట్ అధికారులు అయితే పూర్తి విచారణ అయితే కొనసాగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కసిరెడ్డికి ఏంటి సంబంధం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అలాగే ధనంజయ రెడ్డికి ఏం సంబంధం, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మళ్ళీ కృష్ణమోహన్ రెడ్డికి ఏం సంబంధం అనే విధంలో కూడా విచారణ అయితే కొనసాగుతూ ఉంది. ఇలాంటి అంశాల మీదనే సిట్ అధికారులు గన్మ్యాన్ గిరిని అదుపులోకి తీసుకుని విచారించారు. పూర్తి వివరాలు అయితే తెలిసినట్టుగా తెలుస్తూ ఉంది. పూర్తి సమాచారం సిట్ అధికారులకు తెలిసినట్టు తెలుస్తూ ఉంది. ఈ సమాచారం మేరకే, గిరి ఇచ్చిన సమాచారం మేరకే ముందస్తుగా తనను అరెస్ట్ చేస్తారు, తాను మద్యం కుంభకోణం కేసులో నన్ను కూడా ఇరికిస్తారు అని చెప్పేసి నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్వయంగా ఆయనే ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించారు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసు విషయంలో ఒక్కొక్కరుగా బయటపడతా ఉన్నారు. మన రాజకసిరెడ్డి, అలాగే ధనంజయ రెడ్డి, అలాగే కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి, ఇవాళ చెవిరెడ్డి వంతు వచ్చింది. చెవిరెడ్డి కూడా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి బహిరంగంగానే చెప్తున్నారు. తనకి ఏ సంబంధం లేకపోయినా కూడా తన గన్మ్యాన్ తీసుకుపోయి విచారించారు. గన్మ్యాన్ విచారించి మొత్తం కేసు అయితే సిట్ అధికారులు అయితే విచారణ చేపట్టి మొత్తం కూపీ లాగుతున్నారు. అయితే నన్ను ఇరికించేదానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే పేర్కొంటున్నారు. అయితే ఈ కేసులో ఇంకా మరింత మంది బయటపడే అవకాశం ఉందని బట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న పేర్కొన్న విధానాన్ని బట్టి చూస్తూ ఉంటే మరింత మంది బయటపడే అవకాశం ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే త్వరలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద మద్యం కుంభకోణం విషయంలో అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్టుగా నిన్న చెప్పిన దాన్ని బట్టి స్పష్టంగా తెలుస్తుంది. గన్మెన్ ఇచ్చిన వాంగ్మూలం ప్రకారము చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఖచ్చితంగా సిట్ అధికారులు అరెస్ట్ చేస్తారు. మద్యం కుంభకోణం విషయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రమేయం కూడా ఉందని చెప్పేసి నిన్న ఆయన పేర్కొన్న విధానాన్ని బట్టి స్పష్టమవుతుంది. త్వరలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద చర్యలు అయితే తీసుకునే అవకాశం ఉంది. ఇదే కాకుండా మరింత మంది మీద సిట్ విచారణ ఇంకా కొనసాగుతూ ఉంది. మరింత మంది మీద కూడా చర్యలు చేపట్టే అవకాశం ఉందని చెప్పేసి చెవిరెడ్డి స్పష్టం చేస్తున్నారు. తన మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా చివరికి న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. అయితే తన అనుచరులు, తన కింద పనిచేసిన అనుచరులు మాత్రం ఇబ్బంది పెట్టొద్దండి, తాను సిద్ధంగా ఉన్నాను, ఎప్పుడైనా అరెస్ట్ చేసుకోవచ్చు నన్ను, సిట్ అధికారులు ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను అని చెప్పి స్వయంగా చెవిరెడ్డి ప్రకటించడం పట్ల అతనిలో అభద్రతా భావం నెలకొనిందని చెప్పి స్పష్టమవుతుంది. మద్యం కుంభకోణం కేసు విషయంలో మరింత లోతుగా సిట్ విచారణ అయితే కొనసాగుతూ ఉంది.
Right,
ఈ కొనసాగింపులో భాగంగానే నిన్న చెవిరెడ్డి కూడా స్పష్టం చేశారు. Durga.
thank you Ravi Varma.